ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి తొమ్మిది సోమవారం. నేటి లేఖన పఠనం యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై ఎనిమిది వచనాలు. నేటి మన ధ్యాన లేఖనం యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు నలభై ఒకటి వచనాలు. అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు? హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు? తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? వ్యాఖ్యానాంశం లేఖనములను పరిశోధించుడి. వ్యాఖ్యానాంశం లేఖనములను పరిశోధించుడి. వ్యాఖ్యానం: ఈ సృష్టి అనేది దేవుని గురించి తెలియజేసే మొట్టమొదటి రుజువు. కావున ఏ భేదము లేకుండా ప్రతి మనిషి తన జ్ఞానమును ఉపయోగించి ఆయన అదృశ్య లక్షణములను, అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వము గురించి ఆలోచించుట విషయములో బాధ్యత కలిగి ఉన్నాడు. కేవలము సృష్టింపబడిన వాటి గురించి ఆలోచించి దానిని సృష్టించిన దేవుని ఎరగకపోతే, ఆయనను ఘనపరచకపోతే మనుష్యుడు నిరుత్తరుడై ఉంటాడు. రోమపత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు ఈ సందర్భంలో చదవండి. దేవుడు సృజించిన ఈ సుందరమైన సృష్టిలోని గొప్పతనాన్ని యోబుతో కలిసి మనం కూడా ఆస్వాదించాలని దేవుడు మనలను ఆహ్వానించుచున్నాడు. ఈ సృష్టిలోని అద్భుతాలను గురించి వాటిని సృజించిన ఆయన కంటే మిన్నగా ఇంకెవరైనా వివరించగలరా? వెలుగును సృజించిన ఆయన, కృత్తికా నక్షత్రములను బంధింపగలిగిన ఆయన, ఆకాశమండలపు కట్టడలను నియమించిన వాడైన ఆయన యోబు అను ఒక వ్యక్తి కొరకు ఆసక్తి కనపరచగా నీ గురించి నా గురించి మరి ఎంతగా ఆసక్తి చూపుచున్నాడు. అనాది కాలము నుండి మనుష్యులు అంతరిక్షమును పరిశీలించుచున్నారు. కొందరు తమ జీవితమంతా దాని కొరకే వెచ్చించారు. మరి లేఖనాలను పరిశోధించటానికి మన జీవితమంతా వెచ్చించటం ఇంకెంతో ప్రాముఖ్యం కాదా? యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం ఈ సందర్భంలో చదవండి. కీర్తన గ్రంథం పంతొమ్మిదో కీర్తన మొదటి వచనంలో రాయబడినట్లు ఆకాశములు దేవుని మహిమను వివరించుచుండగా వాక్యము ఆయన కృపను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నది. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి గాని బైబిల్కు సంబంధించి గాని మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.